మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః. ఈ తంత్ర జ్యోతిషం అనేటువంటి ఈ వీడియోలో భాగంగా ఈ వీడియోలో మనం 27 నక్షత్రాల వాళ్లకు ఏ నక్షత్రం వాళ్లకు ఏ ఆహారం అనుకూలంగా ఉంటుంది అనేటువంటిది 4 రకాల ఆహారము, అనుకూలమైన ఆహారము ఇక్కడ ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. మీరు తెలుసుకొని ఈ ఆహారం ఎక్కువగా తీసుకోవడం మీకు సర్వదా శ్రేయోదాయకం. 2, 8, 20, 26 నక్షత్రానికి సంబంధించిన ఆహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇంకా కూడా కొన్ని ఉంటాయి, కానీ నేను ఒక 4 అనుకూలమైన ఆహారాలు చెప్పాలని తలుచుకున్నాను కాబట్టి ఈ 2, 8, 20, 26 నక్షత్రానికి సంబంధించిన ఆహారాల గురించి నేను మీకు తెలియజేస్తాను. వీటిని మీరు ఎక్కువగా తీసుకోవచ్చు. అశ్విని నక్షత్రం వాళ్ళకు నెల్లికాయ, రేగు, పుట్టగొడుగులు, దోసకాయ, అనాస లాంటివి ఎక్కువగా తీసుకోవడం వీళ్ళకి చాలా మంచిది. కాబట్టి ఈ ఆహారాన్ని వీళ్ళు తీసుకోవడం ఉత్తమం. తర్వాత భరణి నక్షత్రం వాళ్ళు ఖర్జూరం, జాక్ ఫ్రూట్, పనసకాయ, అదేవిధంగా రేగు, మునక్కాయ ఇవి బాగా తీసుకోవచ్చు, వీళ్ళకు చాలా మంచిది. కృతికా నక్షత్రం నేరేడు, పాలు, పెరుగన్నము, మామిడి, సీతాఫలము, ముంత మామిడి పప్పు లాంటి ఆహారం తీసుకోవచ్చు. రోహిణి నక్షత్రం వాళ్ళు లేత కొబ్బరి నీళ్ళు అధికంగా తీసుకోవాలి. Lemon rice, lemon juice, tomato, apple, amla juice, amla ఉన్నటువంటి పౌడరు, పికిల్స్ బాగా తీసుకోవచ్చు. మృగశిర నక్షత్రం వాళ్ళు అరటిపండు, దానిమ్మ రసము, దానిమ్మ పండ్లు, నల్లని ద్రాక్ష, ఖర్జూరము ఎక్కువగా తీసుకోవచ్చు, చాలా మంచిది. ఆరుద్ర నక్షత్రం వాళ్ళు చెరుకు రసము, ఆరెంజ్ పండ్లు, మామిడి, నేరేడు పండ్లు అధికంగా తీసుకోవచ్చు. పునర్వసు నక్షత్రం వాళ్ళు పపాయ, చీనీ పండ్లు, అనాస, కొబ్బరి నీళ్ళు ఎక్కువగా తీసుకోవచ్చు. పుష్యమి నక్షత్రం వాళ్ళు మునగకు సంబంధించిన ఆహారం, మునగాకు, మునక్కాయలు లాంటి మొరింగా పౌడర్సు, దానిలో ఉన్న క్యాప్సూల్స్ కూడా వస్తాయి, తీసుకోవచ్చు. తేనె, కాఫీ, ఎండు ద్రాక్ష, అరటి పండ్లు, రేగు పండ్లు కూడా తీసుకోవచ్చు. ఆశ్లేష నక్షత్రం వాళ్ళు మామిడి, కలకండ, సపోటా, ముంత మామిడి పప్పు, చెరుకు రసం లాంటివి ఎక్కువగా తీసుకోవచ్చు. మకా నక్షత్రం వాళ్ళు నిమ్మరసము, లెమన్ రైసు, నెల్లికాయ, వెలగపండు ఎక్కువ తీసుకోవచ్చు. పుబ్బా నక్షత్రం వాళ్ళు దానిమ్మ, క్యాబేజీ, చెర్రీ ఫ్రూట్సు, ఖర్జూరము, మునక్కాయ ఎక్కువగా తీసుకోవచ్చు. ఉత్తరా నక్షత్రం వాళ్ళు ఆరెంజు, జామ, నేరేడు, పాలు, పెరుగన్నము, మ్యాంగో రైస్ ఎక్కువగా తీసుకోవచ్చు. హస్తా నక్షత్రం వాళ్ళు పపాయ, చీనీ పండ్లు, పుట్టగొడుగులు, దోసకాయ, కొబ్బరి నీరు, లెమన్ రైస్ ఎక్కువగా తీసుకోవచ్చు. చిత్తా నక్షత్రం వాళ్ళు తేనె, కాఫీ, ఎండు ద్రాక్ష, పనస పండ్లు, అరటిపండు, దానిమ్మ పండ్ల రసం ఎక్కువగా తీసుకోవచ్చు. స్వాతి నక్షత్రం వాళ్ళు సపోటా, కలకండ, సీతాఫలం, చెరుకు రసం, ఆరెంజ్ పండ్ల రసం ఎక్కువగా తీసుకోవచ్చు. విశాఖ నక్షత్రం వాళ్ళు వెజ్ రైస్, కూరగాయల అన్నం, యాపిల్, టమాటో, పపాయ, చీనీ రసం ఎక్కువగా తీసుకోవచ్చు. అనురాధ నక్షత్రం వాళ్ళు క్యాబేజీ, చెర్రీ పండ్లు, నల్లని ద్రాక్ష, మునగ, తేనె, కాఫీ, ఎండు ద్రాక్ష ఎక్కువగా తీసుకోవచ్చు. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు జామ, మామిడి, మ్యాంగో రైస్, కలకండ, సపోటా ఎక్కువ తీసుకోవచ్చు. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు పనసపండు, రేగుపండ్లు, దానిమ్మ, క్యాబేజీ, చెర్రీ ఎక్కువ తీసుకోవచ్చు. మూల నక్షత్రం వాళ్ళు పుట్టగొడుగులు, దోస, అనాస, నిమ్మ, వెజిటేబుల్ రైస్ తీసుకోవచ్చు. ఉత్తరాషాఢ వాళ్ళు సీతాఫలం, ముంతమామిడి, ఆరెంజ్ పండ్లు, జామ ఎక్కువ తీసుకోవచ్చు. శ్రవణ నక్షత్రం వాళ్ళు యాపిల్, టమాటో, నెల్లికాయ, పపాయ, చీని, మష్రూమ్స్, దోసకాయ ఎక్కువ తీసుకోవచ్చు. ధనిష్ట నక్షత్రం వాళ్ళు నల్లని ద్రాక్ష, ఖర్జూరము, తేనె, కాఫీ, పనసపండు ఇవి ఎక్కువగా తీసుకోవచ్చు. శతభిష నక్షత్రం వాళ్ళు మామిడి, నేరేడు పండు, పాలు, పెరుగన్నము, కలకండ, సపోటా, సీతాఫలం ఇవి బాగా తీసుకోవచ్చు. పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు అనాస, కొబ్బరి నీళ్ళు, యాపిల్, టమాటో ఎక్కువ తీసుకోవచ్చు. ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు అరటి పండ్లు, క్యాబేజీ, చెర్రీ పండ్లు, నల్లని ద్రాక్ష రసం ఎక్కువగా తీసుకోవచ్చు. రేవతి నక్షత్రం వాళ్ళు ముంత మామిడి, చెరుకు రసము, జామ, మామిడి పండ్లు ఎక్కువగా తీసుకోవచ్చు. ప్రతి నక్షత్రం వాళ్ళకు నేను చెప్పినట్టు 2, 8, 20, 26 నక్షత్రాలకు సంబంధించిన ఆహారం ఎక్కువగా తీసుకోవడం వలన ధనపరమైన అభివృద్ధి బాగుంటుంది. పైన చెప్పినటువంటి 2, 8, 20, 26 నక్షత్రాల్లో గ్రహాలు ఉంటే కూడా మీకు జాతకంలో చూసుకోవాలి. అలా చూసుకున్నప్పుడు బాగుంటుంది మీకు ధనపరంగా. మీ జాతకంలో మీ నక్షత్రానికి 2, 8, 20, 26 నక్షత్రాల్లో గ్రహాలు ఉంటే కూడా, ఎక్కువ గ్రహాలు ఉంటే కూడా మీకు ధనపరంగా డబ్బులు అందుతూనే ఉంటుంది. ఇది కూడా మీరు ఒకసారి జాతకంలో మీరు చూసుకుని లెక్కేసుకుని చూసుకుంటే కూడా మీకు ఆటోమేటిక్గా ఫైనాన్షియల్ ట్రబుల్స్ ఉండవు. ఎంత ఒకవేళ ట్రబుల్స్ వస్తే కూడా ఏదో రకం డబ్బులు అడ్జస్ట్ అవుతూ ఉంటుంది. ఇలా కాకుండా కొంచెం వ్యతిరేక నక్షత్రాలు ఎక్కువగా గ్రహాలు ఉన్న వాళ్ళకు ఆర్థికంగా ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూసిన తర్వాత మీ మీ జాతకాలు మీరు ఓపెన్ చేసి చూసుకొని చెక్ చేసుకోవచ్చు. 2, 8, 20, 26 నక్షత్రాలు ఎక్కువగా ఉన్నాయేమో, జాతక నక్షత్రాల్లో గ్రహాలు ఉన్నాయేమో చూసుకొని చక్కగా వాటికి తగినటువంటి ఆహారం నేను చెప్పాను. దాన్ని అంతా ఎక్కువ చేసుకుని శుభ ఫలితాలు పొందుతానని ఆశిస్తున్నాము. శుభం.